నా ప్రియమైన సహోదరి సహోదరులారా, గమనించండి. పరిశుద్ధమైన దేవుడు బాధలో ఉన్న వారి విషయంలో ఆయన ఎప్పుడు కూడా మర్చేవాడు కాదే కాదు. నిర్గమకాండం ఇరవై రెండో అధ్యాయంలో సూర్యుడు ఉదయించిన తర్వాత వారిని కొట్టిన యెడల వానికి రక్తపరాధముండును అని రాయబడింది. ఎవరినైనా ఎవరు కొట్టినా తిట్టినా ఇబ్బంది పెట్టినా కూడా అది రక్తపరాధము అవుతుంది. గనుక రక్తపరాధము చేత ఎవరన్నా బాధపడుతూ ఉన్నప్పుడు వారిని గురించి విచారణ చేస్తాడు పరిశుద్ధమైన దేవుడు, విడిచిపెట్టే దేవుడు కాదు. యాభై ఒకటో కీర్తనలో రాయబడిన మాట ఏంటంటే, నా రక్షణకర్తయగు దేవా, రక్తపరాధము నుండి నన్ను విడిపింపుము, అప్పుడు నా నాలుక నీ నీతిని గూర్చి ఉత్సాహగానము చేయును అని రాయబడింది. రక్తపరాధముల నుండి విడిపించేవాడు పరిశుద్ధమైన దేవుడు తప్ప మరి ఎవరు కూడా లేరు. మనుషులు పాపములోనే పుట్టారు, పాపములోనే పెరుగుతున్నారు. మనిషి అపరాధిగా జీవిస్తున్నాడు. అనేకమైన అపరాధాలు మనిషి మీద ఉన్నప్పుడు ఆ అపరాధముల వలన మనిషికి కలిగే నష్టాలు ఎక్కువ. ఆ నష్టాలన్నింటి నుంచి విడిపించడానికి, అపరాధముల నుండి విడిపించడానికి పరిశుద్ధమైన దేవుడే పరలోకములో నుండి మనుషుల మధ్యలోకి వచ్చి వారి అపరాధములకు పరిహారం చెల్లించి వారికి విమోచనం కలగజేశాడు. ఆయన యేసు ప్రభు రూపములో మనుషుల అపరాధములకు పరిహారం చెల్లించాడు. గనుక మనిషికి ఉత్సాహం, సంతోషం కలిగే విధంగా అపరాధముల నుండి దేవుడు విడిపించేశాడు. ఇప్పుడు మనుషులు విడుదల పొంది ఉన్నారు. ఎప్పుడు పొందుతారంటే ఆయన ఇచ్చిన రక్షణ మనుషులు సంపాదించుకోవాలి. గనుక అప్పుడు వారు ఆ అపరాధముల నుండి విడిపింపబడతారు.